Hello everyone, welcome to my channel Devi Hari vlogs. ఈ వీడియోలో 2024 సంవత్సరంలో జూలై నెలలో ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన వారాహి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో please subscribe to Devi Hari vlogs. ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు చేపడతారు. వారాహి అమ్మవారంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లో తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాస అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ చేతిన హలము ముసలము ధరించి కనిపిస్తుంది. హలము అంటే నాగలి, ముసలం అంటే రోకలి. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే ఈ అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. 2024 సంవత్సరంలో ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం. వారాహి నవరాత్రులు జూలై 6వ తేదీన శనివారం నుండి ప్రారంభమై జూలై 15వ తేదీన సోమవారంతో ఈ నవరాత్రులు ముగింపవుతాయి. ఈసారి నవరాత్రులు 10 రోజులు వచ్చాయి.
ఆషాఢ నవరాత్రి ప్రతిరోజున సప్తమాతృక దేవతలను మరియు అష్టమాతృక దేవతలను పూజించడం, 8వ రోజు వారాహి దేవిని పూజించడం వల్ల సంపన్నమైన జీవితం లభిస్తుంది. అలాగే లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహి అమ్మవారిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం కూడా జరుగుతుంది. ఇంకా ఈ అమ్మవారిని ధ్యానిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. అలాగే రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. ఈ దేవికి నిత్య పూజతో పాటు వారాహి అష్టోత్తరం, వారాహి షోడశనామాలతో కుంకుమార్చన చేసుకోండి. వీలైన వారు వారాహి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు మొదలగు వాటిని పారాయణం చేసుకోండి. తప్పకుండా వారాహి షోడశనామ స్తోత్రం అయితే పఠించండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే please subscribe to Devi Hari vlogs and thank you for watching.